ప్రభాకర్గా. అరే పంచ్ ప్రభాకర్ రెడ్డి, నువ్వు యుఎస్ఏలో పశువులు చూసుకునేవాడు, నీకు పశువుల డాక్టర్ రా. నీకు అక్కడ మనుషుల గురించి నీకు అర్థం కాదు. ఓకే, ఇక్కడ పవన్ కళ్యాణ్ అయినా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ అయినా వాళ్ళు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి వాళ్ళు ఎలా అమౌంట్ ఇస్తున్నారు, ఎలా సర్వీస్ చేస్తున్నారు పబ్లిక్ తెలుసురా. నువ్వు అక్కడ కూర్చొని నీ రెడ్డి సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి తానా అంటే తందానా పాడకరా పంచ్ ప్రభాకర్ రెడ్డిగా. నువ్వు అరే నువ్వు నువ్వు చదువుకున్నావని పేరే కానీ ఎవ్వడికన్నా గౌరవించి మాట్లాడడం వచ్చురా? పెద్ద ఈడేదో తోపుగాళ్ళలాగా, అమెరికా వెళ్ళంగానే ఈడు అపరమేధావులాగా, ఇక్కడ గేదెలు చూసాడు అక్కడ గేదెలు చూస్తున్నావు. అరే నీ నీ బతుక్కి నువ్వు ఎలా అమెరికా వెళ్ళావురా? నీ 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 వెనకమాల స్టోరీ చూస్తే మొత్తం పబ్లిక్ అందరూ తెలుసురా. ఆంధ్రప్రదేశ్ మీ చిత్తూరు జిల్లాలో అక్కడ ఉన్నావు కదా, జే నీ పుట్టి పుట్టపూర్ అంతా కూడా నువ్వు ఎక్కడో పా బాగా ఎక్కడో పెరిగినట్టు, గ్రామీణ ప్రాంతాల్లో పెరిగినట్టు. మీ అయ్యా మీ తాతలు ఎంతమందికి న్యాయం అన్యాయం చేసి ఉంటారా? మీరు మొత్తం మీరు మాట్లాడుతున్నారా? మీరు రెడ్డి సామాజిక వర్గం సంబంధించి నువ్వు మాట్లాడేవాడు, నువ్వు నువ్వు మాట్లాడుతున్నావరా? నీకెందుకురా అసలు? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్లో, ఏం చేశాడు రా? నువ్వు ఆడిని ఈడిని ఏరా ఏరా బొగ్గ, ఈడేదో పెద్ద తోపుగాళ్ళగా అక్కడ కూర్చొని నీకెందుకురా? పశువుల జాతులు చూసుకునేవాడు, పశువుల మందలు ఉండేవాడు పశువులాగా ప్రవర్తించుకో, ఒక మనిషిలాగా ప్రవర్తించు. ఎదుటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలి ఏంటనేది కొంచెం జ్ఞానం చేసుకో. ఏది మనకి కింద ఏ వెనక చూడంగానే ఏళ్ళు ఏమంటారు, ఏజ్ రాగానే సరిపోదురా. గురిగింజ గుంద నలిపారు కదంట. అలాగే నీ కింద నలుపు నువ్వు తెలుసుకో, అర్థమైందా? నువ్వు ఎవరినైనా మాట్లాడేటప్పుడు పద్ధతిగా మంచిగా పలకరించి మాట్లాడు. ఏదైనా చెప్పాలనుకుంటే క్లారిటీ చెప్పు. ఆఫ్టర్ ఆల్ ఈడేదో పెద్ద పీకుడుగాళ్ళలాగా, ఈడమ్మ ఈడొక్కడే మాట్లాడుతున్నట్టు, తెలుగు పదాలు ఈడికి ఒక్కడికి వచ్చినట్టు. అరే సబాస్ నా తెలుసుకుందామా, నువ్వు నేను మాట్లాడుకుందామా, ఎలా మాట్లాడదామో, తెలుగు ఏ రకంగా మాట్లాడదామో, నీకు మించి మాట్లాడతావు రే పంచ్ ప్రభాకర్, పంచులు ఊడిపోతాయి. జాగ్రత్తగా పద్ధతిగా ఎవరన్నా సరే మాట్లాడేటప్పుడు ఒక వినమ్రంగా మాట్లాడు. ఒక యూఎస్ఏలో ఉంటున్నావు అంటే ఒక ఎడ్యుకేటెడ్గా ఉన్నప్పుడు ఎడ్యుకేటెడ్గా మాట్లాడు, దాన్ని ఖండించి చేయి. ఈ సోషల్ మీడియాలో నీకేదో మీ చెంచాగాళ్ళు ఉన్నారని చెప్పి అడ్డదిడ్డంగా మాట్లాడకు. ఓకే, నీకు నీకు ఇంతకు మించి ఎక్కువ మాట్లాడడం వేస్ట్ రా బాబు. నేను ఎందుకు మాట్లాడానంటే నువ్వు పవన్ కళ్యాణ్ మేనల్లుడి గురించి మాట్లాడుతున్నావు. అరే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి చాలా సర్వీస్ చేశారు రా. సినిమాలో నటించితే అంటే వాళ్ళు ఏదో ఇదిగా అంటారు అనుకున్నా మాట్లాడుతున్నావు. మొత్తం మీరు రా బాబు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, తెలంగాణ రాజకీయాల్లో రాజకీయాలకి రెడ్డి సామాజిక వర్గం పాయింట్ ఆఫ్ వ్యూలో మీరే రా బాబు సర్వనాశనం చేశారు. ఎవరు చాలామంది జీవితాలు రాకుండా మొత్తం వందల ఎకరాలు బినామీలు పెట్టుకుని కోట్ల రూపాయలు సంపాదించి రాజకీయాల్లోకి వచ్చి ఏ పార్టీ పెడితే ఆ పార్టీలో పరిగెత్తుకుంటే కండవలు పరిగెత్తుకుంటే బ్యాచ్లు మీరే రా బాబు. నువ్వు అమెరికాలో పరిగెత్తుకెళ్ళి ఇక్కడ బతకలేక, ఆంధ్రప్రదేశ్లో బతకలేక అమెరికాలో బతుకుతున్నావు, అర్థమైందా? ఎవడో దగ్గర వాళ్ళ దగ్గర ఏమంటారు నాకుతూ, అదే ఐస్ క్రీమ్ నాకుతూ చీకుతూ, లాలీ ఫ్రూట్ చీకుతూ అక్కడ బతికేస్తున్నావు. నీ బతుకు అక్కడ బతుకు, నువ్వేదో గొప్పగా అఫీషియల్గా బతకడానికి ట్రై చేయకు. పంచ్ ప్రభాకర్ రెడ్డి, ఓకే. కొంచెం ఆంధ్రప్రదేశ్ వాళ్ళతో ఎవరితో మాట్లాడినా వినమ్రంగా మాట్లాడి, పద్ధతిగా మాట్లాడు, యువర్ ఎడ్యుకేటెడ్గా మాట్లాడు. అది మాట్లాడదాం అనుకున్నా. యాక్చువల్గా వీడికే కదండి, ఇంతకుముందు కూడా వీడు చాలా ఎగిలితనంగా, వీడు ఒక్కడే, వీడు వీడి సామాజిక వర్గమే గొప్ప సామాజిక వర్గంగా, వీడు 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 చెప్పే నీతులందరూ కూడా పబ్లిక్ అందరూ కూడా వినాలి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అనిపించాలనుకుంటున్నారా? తెలుగు తెలుగు ప్రతి వాడికి వచ్చిరా బాబు, నీకే కాదు అచ్చ తెలుగు మాట్లాడితే తట్టుకోలేవు, అంత భయంకరంగా ఉంటుంది తెలుగు మాట్లాడాలనుకుంటే. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు కూడా కనీసం వన్ సిఆర్ కోటి రూపాయలు ప్రకటించాడు. ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చేవారు అంటే అసలు అది దానికి లెక్కే చెప్పడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయాలకు పనికిరాడండి. కేవలం ఆడు మాట్లాడడం, మీడియా ముందు గట్టిగా కూర్చొని మాట్లాడడం కూడా ఆడికి రాదు. ఆడు పిచ్చోడు. ఆ పిచ్చోడిని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్కి అంటగడుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ పిచ్చోళ్ళు చేస్తున్నారు, మరి అర్థం చేసుకోవాలి ఒకసారి అండి. జగన్మోహన్ రెడ్డిని ఎంత దూరంగా పెడితే ఆంధ్రప్రదేశ్ అలా అభివృద్ధి కూడా అలాగే ఉంటుందండి. నెక్స్ట్ రాబోయే రాజ్యం అనేది బీసీ, ఎస్టీ, ఎస్సీ మైనార్టీ రాజ్యం వస్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతంలో కంపల్సరీగా అవే వస్తాయండి. వాళ్ళు పవర్లో ఉంటారు, వాళ్ళే సీఎంలు అవుతారు. ఒకటి దేహి అనాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా బతినడుకోవాల్సిన అవసరం లేదండి. ఇక్కడ చాలామంది కూడా ఎంత దరిద్రంగా తయారైందంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే చీరాకు పడుతుంది, అంత దరిద్రంగా ఉన్నాయి. ఆ లడ్డూల గురించి మాట్లాడుతున్నాడు, మాట్లాడినప్పుడు దాని మీద కేసు దర్యాప్తు, సిబిఐ దర్యాప్తు చేయమనొచ్చు కదా, నువ్వు మాట్లాడవచ్చు కదా, ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? దాని గురించి ఏదో పెద్ద సిస్టమ్ ఉంది, ఆ సిస్టమ్ వల్ల జరిగినాయి అని. ఆ సిస్టమ్ కరప్ట్ చేసింది నువ్వే కదా బాబు. మీ బాబాయిలు వీళ్ళందరూ కూడా ఎవరు? క్రిస్టియన్ మతస్థులు, నువ్వు కూడా క్రిస్టియన్వే. అయినా ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి ఆ తిరుపతిని సర్వనాశనం చేశారు. ఆ రోజే వెళ్ళినప్పుడల్లా వంద మందిని ఇరవై మందిని వేసుకుని వెళ్ళి అది ఫ్రీ దర్శనం చెప్పి డబ్బులు, స్పెషల్ దర్శనాలు చెప్పి లక్షల రూపాయలు సంపాదించింది అది. ఆంధ్రప్రదేశ్లో అసలు మా తుయ్యకమెంట్ పరిగెట్టేది రోజేనా. ఆంధ్ర అసలు ఎలా ఉంటుందంటే తిరుపతి ఎంత దరిద్రంగా చేసుకొచ్చారంటే తిరుపతిలో అసలు దర్శనాలు చేసుకోవడానికి కూడా సర్వనాశనం చేశారు మొత్తం అంతా కూడా పెట్టుకొచ్చి. అన్య మతస్థుల లోపల క్రియేట్ చేశారు, లోపల ప్రసాదాలు క్వాలిటీ తగ్గించారు, ఫుడ్ వదిలేశారు. మరి అవన్నీ కూడా ఇప్పుడు ఎలా ఎలా ఇస్తున్నారు? లైన్లో నుంచున్న వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ లైవ్లో ప్రత్యక్ష సాక్ష్యం కూడా నేను ఉన్నాను. మొత్తం ఖాళీలన్నీ లోపల గదులన్నీ ఖాళీ ఉంటాయి. వాడు కావాలని చెప్పి పబ్లిక్ మొత్తాన్ని రోడ్ల మీద నుంచోబెట్టి ఒక ఐదారు కిలోమీటర్ల లైన్లో నుంచోబెట్టాడు ఎదవ. పనికిమాలిన ఎదవాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు. వాడు మొత్తం వాడి బాబాయిలు వాడు వాడిని మొత్తం క్రిస్టియన్ సామాజిక వర్గం అందరిని తీసుకొచ్చి వాళ్ళ అందరినీ కూడా దీంట్లో పెట్టుకొచ్చి టీటీడీ మండపంలో తీసుకొచ్చి సర్వనాశనం చేశాడు. మతాన్ని నాశనం చేయడానికి ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ పాపమే వాడికి తగిలింది. అసలు నెక్స్ట్ రాబోయే ఎలక్షన్స్లో కూడా రెండు పదకొండు వచ్చినాయి కదా, పదకొండు కూడా రావు. అసలు వాడు కూడా అసలు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ దరిద్రం, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి బాబు కూడా దరిద్రం. వాడు ఎవరో జగన్మోహన్ రెడ్డి బాబు ఎవరు? రాజశేఖర రెడ్డి. వాడు ఆంధ్రప్రదేశ్కే దరిద్రం.
సర్వనాశనం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసింది వాడే. చాలా మందికి చెప్పలేకపోతున్నారు కానీ ఆడి విగ్రహాలు పెట్టుకోవడం దరిద్రం రా. పొద్దున ముఖం చూస్తేనే దరిద్రం రా బాబు. ఆడు ఆడి ఫ్యామిలీ ముఖాలు చూస్తేనే దరిద్రం. ఆ సాక్షి పత్రిక అవన్నీ కూడా పుట్టింది కూడా మొత్తం పాప పాప సొమ్ముతో పుట్టిన డబ్బులు. ఆడు మనీ లాండరింగ్ చేసినోడు ఆడు మాట్లాడతాడు నీతిమంతుడిగా, ఆడి మాట్లాడడం కూడా చేత కాదు. అరే ఆంధ్రప్రదేశ్లో అసలు ఆ ఇష్యూ జరిగితే నిజంగా విజయవాడలో జరిగిన ఇష్యూలో మొత్తం విజయవాడకు సంబంధించిన ఏమంటారు వార్డు మెంబర్లు కానీ వీళ్ళందరూ కూడా కార్పొరేటర్లు వీళ్ళందరూ కూడా నిన్న పవన్ కళ్యాణ్ చెప్పింది కరెక్ట్ అది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళే, వాళ్ళే పవర్లో ఉన్నారు. మరి వాళ్ళు ఉండాలి. చంద్రబాబు నాయుడు కంటే ముందు ఉండాల్సిన ఎవరు? లోకల్ గెలుపొందిన వాళ్ళు ఉండాలి కదా. మరి వాళ్ళు ఎందుకు లేక ఉండలేకపోయారు? వాళ్ళందరూ కూడా ఎందుకు సర్వీస్ చేయలేకపోయారు? డబ్బులు ఎందుకు ప్రొవైడ్ చేయలేకపోయారు? ఎంతవరకు కూడా వాళ్ళ సర్వీస్ నుంచి బయట కూర్చొని సొల్లు కబుర్లు వాగడం తప్ప వాడికి పబ్లిక్తో మాట్లాడడం కూడా రాదు. వాడు పవర్లో లేనప్పుడు పబ్లిక్లో తిరుగుతాడు, పవర్ ఉన్నప్పుడేమో పరదాలు కట్టు తిరుగుతాడు. జగన్మోహన్ రెడ్డి నైజాం అదే. వాడికి ఇప్పుడు చూడు, అలా పార్టీలో ఉన్న సీనియర్ లీడర్లు ఎవరైనా వెళ్ళిపోతుంటే పోతే పోనీ ఇంకోటి వస్తాను అనుకుంటున్నాడు. అంటే వాడు ఎవరంటే కూడా వాడికి లెక్కలేదు. అలాంటి వ్యక్తులు చాలా మంది వెళ్తున్నారు. మరి ఎమ్మెల్యేలు ఎంపీలుగా వాడిని వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి. అలాంటి అలాంటి ఏమంటారు వాల్యూస్ లేని వ్యక్తి దగ్గర మీరందరూ కూడా ఉండడం అనేది ఎంత మీకు అంత మించి దరిద్రం ఇంకెక్కడ ఉండదు. అలాంటి దరిద్రుడు జగన్మోహన్ రెడ్డి. వాడు కేవలం ఏంటంటే షోమెడాల్. వాడికి డబ్బు ఉంది, కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, వాడికి ధీమా అదే, ప్యాలెస్లు ఉన్నాయి, హైదరాబాద్ ప్యాలెస్ ఉంది, అలాగే పులిగడ్డ పులివెందుల ప్యాలెస్ ఉంది, బెంగళూరు ప్యాలెస్ ఉంది, తాడేపల్లి ప్యాలెస్ ఉంది, వైజాగ్లో కట్టుకొని ట్రై చేశాడు. వాడు అన్ని చోట్ల ఎక్కడ చూసినా ప్యాలెస్. వాడు వాడి పిల్లం ఇద్దరే ఉండేది. మొత్తం ప్యాలెస్లు మాత్రం వందల ఎకరాలు ఇరవై ఎకరాలు పెట్టుకుని ప్యాలెస్లు కట్టుకుంటాడు కోట్ల రూపాయలు పెట్టి. వాడికి ప్రాణభయం ఎక్కువ. ఆడు ఆడు కట్టుకునేటప్పుడు వాడి ఇల్లు కూడా తాడేపల్లిలో అలా కట్టుకున్నాడు. మొత్తం చుట్టూ కూడా ప్రహరీ గోడలు కలిపి దరిదాపు ముప్పై నలభై అడుగులు ఆంధ్రప్రదేశ్ మూడు కోట్ల రూపాయల సొమ్ముని ఓన్లీ వాడు కంచి చుట్టూ కట్టుకున్నాడు. ఈవెన్ మన వైట్ వైట్ హౌస్ కూడా ఉండదు ఎక్కడ, మన యుఎస్లో వైట్ హౌస్ కూడా అంత సెక్యూరిటీతో ఉండదు, అలా పెట్టుకున్నాడు వాడు. అంటే వాడికి అంత భయం, అన్ని కోట్ల రూపాయలు సంపాదించి దండుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి కార్యక్రమంలో కూడా కోట్ల రూపాయలు దండుకున్నాడు అండి. ఇది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరు కూడా బయటికి తెలియాలి. ఇంకోటి ఏంటంటే వాడి దగ్గర ఉన్న వ్యక్తుల్ని హీనాతి హీనంగా చూస్తాడు జగన్మోహన్ రెడ్డి. వాడికి కేవలం డబ్బులు ఎవడిస్తాడు వాడిని గొప్ప చూస్తాడు. వాడి నైజం అదే. వాడి ఇద్దరు అమ్మాయిలు కూడా, అలా ఇద్దరు కూతుర్లు కూడా యూకేలో ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది పబ్లిక్ తెలియని ఎంతో సీక్రెట్ అనమాట వాడు. వాడు కోట్ల రూపాయలన్నీ దోచిపెట్టి అక్కడ పంపిస్తూ ఉంటాడు అక్కడ వాళ్ళకి. మరి మిగతా పిల్లల గురించి మాట్లాడుతున్నాడు వీడు. అసలు ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని సర్వనాశనం జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా అంటే కేవలం చిక్కీలు పెట్టా, ఈ పెట్టా, ఈ పెట్టా, ఈ మాట్లాడుతున్నాడు తప్ప అసలు హైయర్ ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ లో సర్వనాశనం చేశాడు మొత్తం అంతా కూడా అండి. ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చే ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో దరిదాపు కూడా ముప్పై మూడు మెడికల్ కాలేజీలు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్లో ఎందుకని పదిహేను పదిహేను మెడికల్ కాలేజీలు ఉన్నాయి? మరి మిగతా ఎందుకు ముప్పై మూడు దాకా రాలా తీసుకురాలేకపోయాడు, సాధించలేకపోయాడు? ఇలా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రతి దాంట్లో కూడా వాడి కేసులు మాఫీ చేసుకోవడానికి రోడ్ల మీద తిరిగాడు తప్ప అసలు పబ్లిక్కి సంబంధించి ఏది కూడా మంచి చేద్దామని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి మైండ్లో లేదు. ఏదన్నా వస్తే అక్కడ ఎంత ఎంత దండుకుందాం అని ఆలోచనతో ఉన్నాడు తప్ప. పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడినప్పుడు కూడా అదే మాట్లాడాడు. ఏది పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు కావాలని చెప్పి ఏమంటారు దండుకోవడానికి ట్రై చేస్తున్నాడు అని చెప్పి రాగానే అంటే అంత జాతీయ ప్రాజెక్టు వాళ్ళకి ఇచ్చేయాలి, నేషనల్ ప్రాజెక్టు వాళ్ళకి ఇవ్వాలన్నాడు. మళ్ళీ వీళ్ళు రాగానే రీటెండర్లు అని పిలిచి మళ్ళీ అందరూ డబ్బులు దండుకున్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కేవలం డబ్బులు దోచుకోవడానికి దాచుకోవడానికి తప్ప దేనికి పనికిరాని వ్యక్తి అండి. అసలు రాజకీయాలకే పాలిటిక్స్కే పనికిరాని పనికి మాలిన ఎదవ. వీటి తగ్గ ఎదవలు ఉన్నాయి. మా శ్రీరంగనీతులు శ్రీరెడ్డి, ఆ పంచి ప్రభాకర్, ఉచ్చల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నాడు, యుఎస్లో ఉన్నాడు ఆడొకడు, అది పశువులు పశువుల డాక్టర్ ఒకడు ఉన్నాడు ఆడొకడు. వీళ్ళందరూ కూడా ఏంటంటే సోషల్ మీడియాలో పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ లాగా నోటికి ఏదో వస్తే అది బూతులు మాట్లాడేసి గొప్ప వ్యక్తులా ఫీల్ అవుతారు. మరి బూతులు మాట్లాడి గొప్ప వ్యక్తులు మాట్లాడాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కడికి అసలు మీకంటే కూడా విపరీతంగా మాట్లాడి పిహెచ్డీలు చేశారు రా బాబు. ఒక్కసారి నువ్వు ఎవరన్నా కదిపి చూడు, పిహెచ్డీలే తెలుగులో వింటానికి కూడా నీకు అంత అంత అన్ని బూతులు ఉంటాయని అర్థం అవుద్ది, అర్థమైందా? కాబట్టి అందరు చదువుకునే అవే గవర్నమెంట్ స్కూల్స్ అన్నింటినీ కూడా పరిస్థితులు అలాగే ఉన్నాయి. ఇప్పుడు ఎవడే వచ్చి బాగు చేసి పీకింది ఏమి లేదు అక్కడ. ఆడ అసలు వాలంటరీ వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ అని చెప్పి సర్వనాశనం చేసి డబ్బులు దోచుకున్నాడు దరిద్రుడు ఎవడంటే జగన్మోహన్ రెడ్డి గారు. మొత్తం పంచాయతీ వ్యవస్థని సర్వనాశనం చేశాడు, నిర్వీర్యం చేశాడు. అక్కడ రెవెన్యూ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేశాడు. వీడు బొమ్మ వేసుకుని ఎంతసేపు బొమ్మలు, పబ్లిసిటీలు, ఇరవై నాలుగు గంటల పాంప్లెట్లు, వాడి సాక్షి పత్రికల్లో కలర్ పాంప్లెట్లు అన్నీ కూడా ప్రింట్ చేయడం, వాడు పంచడం తప్ప వాడికి అసలు రియల్గా పబ్లిక్కి సర్వీస్ చేసిందంటే మూడు సంవత్సరాలు కూడా ఏం లేదు. వాళ్ళు వాడు చాలా కార్యక్రమాలు చేశాడండి. పింఛన్ల కార్యక్రమం ఒకటి ఉంది, ఏది వృద్ధులకి వికలాంగ వాళ్ళందరికీ చే వాటిలో కూడా వాడు కక్ష పెట్టుకుని చాలామంది కూడా కావాలని చెప్పి వాళ్ళు ఎవరో ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నారు అవి కడుతున్నారు అని చెప్పి వాళ్ళకు కూడా తీసాడు ఎదవ. ఎనమల ఆస్తు వాడికి ఉన్నాయిగా, ఎనమల బ్యాక్గ్రౌండ్ ఆస్తులు ఉన్నాయి ఏంటని చెక్ చేసుకుని చేయాలిగా, అవి కూడా లేదు. అంత ఏమి హాఫ్ నాలెడ్జ్ ఫెయిల్ ఉండి అసలు వాడికి. అసలు ఇది ఇది వచ్చు ఇది రాదని తెలియదండి వాడికి, ఏం తెలియదండి. వాడు పబ్జీ గేమ్స్ ఆడుకొని వాళ్ళ బాబు పేరు చెప్పుకుని ఏదో బతికేసాడు అంతే. ఆడు ఆడు ఆవిడ ఆడు వీడికి వీళ్ళు కాలు తీసుకొచ్చింది ఆవిడంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కాలు, వీళ్ళకి తీసుకొచ్చింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ అనేది ఏంటంటే రెడ్డి సామాజిక వర్గానికి ఆంధ్ర తెలంగాణలో రెడ్డికి బాగా ఇరగదీసే విధంగా మొత్తం పెట్టుకొచ్చేసారు అంతే. ఇక్కడ రేవంత్ రెడ్డి పరిస్థితి అక్కడ అది కూడా అంతే. అంత ఇక్కడ ఏంటంటే షర్మిల రెడ్డి అది కూడా అంతే. అది అసలు ఏం మాట్లాడుతుందో దానికి తూ అంటే తారాదు మాట్లాడుద్ది, అసలు అది రాజకీయం ఏంటో నాకు అర్థం కాదు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్ వినలేకపోతున్నారా బాబు. మీ ఫ్యామిలీని చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి ఫ్యామిలీని చూస్తుంటే బీపీలు వస్తున్నాయి అసలు, మామూలు బీపీలు రావట్లేదు. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అందరు కూడా జీవితాలు సర్వనాశనం చేశాడు. ఎవరు బీసీ బీసీలకు కానీ ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అందరు కూడా, అలాగే గ్రాడ్యుయేట్స్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ సర్వనాశనం అయిపోయారు. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ జీవితాలకు నాశనం అర్థం కాకుండా తీసుకొచ్చారు. అలాంటి పరిస్థితి తీసుకొచ్చింది ఎవడంటే జగన్మోహన్ రెడ్డి. ఈడు రాజకీయాలకు వచ్చి మాట్లాడుతున్నాడు. అసలు అసలు మాట్లాడింది నిన్న మొన్న మాట్లాడింది చూస్తుంటే చాలా బీపీ వచ్చిందన్న. ఎందుకంటే ఒక టీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు గురించి మాట్లాడుతున్నప్పుడు పబ్ ఏమంది ఏమో వేసుకో సిబిఐ దర్యాప్తు దాని మీద తీసుకురామని మాట్లాడాలి. అది తెలుసు ఎలా జరుగుతాయి, ఎంతకాలం జరిగినాయి, ఇప్పుడు ఎందుకు జరగలే, మరి ఇప్పుడు ఎందుకు వచ్చినాయి, అవన్నీ కూడా ఊరిని బయట రావు కదా మాటలన్నీ కూడా. చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వీడు చేసిన కార్యక్రమాలు చూస్తే ప్రతి దాంట్లో కూడా. అలాగే మనకి బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీలకు సంబంధించి ఫండ్స్ వస్తాయి, ఫండ్స్ కూడా మొత్తం డైవర్ట్ చేశాడు. ఎన్జీఆర్ఎఫ్ నిధులు కూడా వాడేసాడండి, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్. సెంట్రల్ గవర్నమెంట్లో చాలా ఫండ్స్ రావాలి. వీడు వీడిని వాళ్ళు అడగలేక, ధైర్యం లేక ఎంతసేపు వీడి కేసుల గురించి మాట్లాడుకుంటూ కూర్చున్నాడు. ఆ సొల్లు సాయి రెడ్డి గారు ఉన్నాడు, ఆడొకడు. ఈ కాంబాబు గాడు ఉన్నాడు, రాంబాబు గాడు, కాంబాబు. ఆడు మాట్లాడితే ఈడు ఏదో పెద్ద వాగ్దాట్లాగా ఈడు ఒక్కడే మాట్లాడింది జెన్యున్ అన్నట్టు నోరేసుకు పడిపోతాడు వీడు. ఆడు నోరేసుకు పడుతుంటే ఎక్కడెక్కడో బీపీలు వస్తూ ఉంటాయండి. వాడు మాట్లాడడం కూడా తిన్నగా రాదు వాడికి అసలు. వాడి గురించి మరి వాడి మీద నీ మీద కేసులు వేస్తే నీ పరిస్థితి అంటే అర్థమవుతురా కాంబాబు. నీతో పాటు ఇంకా ఎవరో ఇద్దరు ముగ్గురు సొల్లుగాళ్ళు ఉన్నారు. అమ్మ మీరు వస్తారా బాబు, మైకులు పెట్టి చిరాకు దెబ్బిస్తారా బాబు. ఆ మీడియాలో కూడా మీ చుట్టూ మీ ముందు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఆ మీడియాలు అంటారా అసలు ఏమంటారు, పోరంబోకు ఛానల్స్ అవి. నాకు తెలిసి ఇప్పుడు పర్ఫెక్ట్ మోడల్ మీడియా ఏంటంటే సోషల్ మీడియాసే. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్పుకున్నారు, రియాలిటీ ఏంటనేది పబ్లిక్ అందరూ కూడా తెలుస్తాయండి. ఎందుకంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారంటే మిడిల్ క్లాస్ వీళ్ళందరూ కూడా ఆర్థికంగా లేక వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉండి కలిగిస్తారేమో అన్న ఆలోచనతో ఉండి మాట్లాడలేకపోతున్నారు. మెయిన్ రీజన్ అదొకటే. అదర్ దాన్ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ మాట్లాడలేక కాదు, ప్రతి వాడు మాట్లాడతాడు. అది ఎన్నో సామాజిక వర్గాలు అన్నీ కూడా నాశనం అయిపోయినాయి, సర్వనాశనం చేశారు. వాళ్ళందరినీ రాజకీయాలు రాకుండా, వాళ్ళందరినీ కూడా ఎవరు రాకుండా మీ సామాజిక వర్గాలు మీరే, నామినేటెడ్ పోస్టులు మీరే. చంద్రబాబు వచ్చినప్పుడేమో వాళ్ళ సామాజిక వర్గాన్ని వాళ్ళు మాట్లాడుతూ ఆయన చేయించుకుంటూ ఉంటాడు, నామినేటెడ్ పోస్టులు మొత్తం వాళ్ళే. తర్వాత జ జగన్మోహన్ రెడ్డి వస్తే వాడు సామాజిక వర్గం మొత్తం వాళ్ళే. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎన్ని నామినేటెడ్ పోస్టులు వస్తే వాళ్ళే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు, రేవంత్ రెడ్డి గారు అసలు మాట్లాడడం కూడా చేత కదా, అడిగి ఏమంటాడో అడిగి అర్థం కాదు. ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు కూడా అలాగే ఉన్నాయి. ఎలాగా అసలు బూతులు తప్ప మాట్లాడే విధానం ఒక సీఎం హోదాలో ఉండి ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. అది పరిస్థితి అనమాట. అన్నీ అసలు సీఎం వాళ్ళే, హోమ్ మినిస్టర్ వరకు తెలంగాణ ప్రాంతంలో లేడు, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. అసలు ఎడ్యుకేషన్ అరే మినిస్టర్లను కూడా అపాయింట్ చేయలేకపోతున్నారు, ఏంటో నాకు అర్థం కావట్లా. ఎవడి సామంత రాజ్యం వాడిది అయిపోయింది. మరి రాహుల్ గాంధీ మాట్లాడే దాంట్లో మరి ఏంటో మరి అర్థం కాదు. ఇది ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలో ఉన్న దరిద్రం ఏంటంటే రెండు పార్టీలే ఉన్నాయి మేజర్గా, ఉంటే బీజేపీ లేదా కాంగ్రెస్. అది దేశాల్లో ఉన్నాయి. రాష్ట్రాలకు వచ్చేపటి రెండు మూడు పార్టీలు, మరి మిగతా మిగతా వాళ్ళు రానిట్లేదు. మరి మిగతా వాళ్ళు కూడా మిగతా టైంలో రావట్లేదు. అందుకనే వాళ్ళే దిక్కనంటూ వాళ్ళు ఇచ్చిన రెండు వేలు మూడు వేలు వేసుకొని ఎవడొకడిగా ఓటు అనేది వేస్తున్నారు. నిజాయితీ ఓటేసే వాళ్ళు నిజాయితీ డబ్బులు తీసుకున్నాక నిజాయితీ ఓటేస్తారు. ఐదుగురు ఉంటే అటు రెండు ఇటు రెండు ఒకటి ఎవడొకటికి, ఇదే ఓటు, అదే పరిస్థితి అన్నమాట. అంతేగాని అసలు ఎవరికి వేయాలి ఎవరికి వేయకూడదని ఎవరికి తెలియదండి. ఆ ఓటు వాల్యూ కూడా తెలియదు. అలా తీసుకొచ్చారండి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ని కూడా, తెలుగు ప్రజలందరినీ కూడా అంత దరిద్రంగా తీసుకొచ్చారు. బతకలేని స్టేజ్కి తీసుకొచ్చారు. ఎక్కడైనా భోజనాలు పెడితే వందల మంది పరిగెడుతున్నారు, తక్కువ ఐదు రూపాయలకి. ఆ ఐదు రూపాయలకి భోజనాలు పెడుతుంటే ఎగబడుతుంటే గొప్పతనం కాదండి, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తిండికి గతి లేక అంతమంది ఉన్నారని ఒక బాధాకరమైన విషయం, అది చాలా సిగ్గుపడాల్సిన విషయం. రేషన్ బియ్యం ఇస్తే బతికేస్తారులే అన్న స్టేజ్ తీసుకొచ్చారు. ప్రతి పొలిటీషియన్స్ కూడా రాగానే వీడికి రేషన్ బియ్యం ఇస్తే బతికేస్తామన్న ఆలోచనలు ఉన్నారు తప్ప వాడు రేషన్ కొనుక్కునే స్టేజ్కి తీసుకురావాలన్న ఆలోచన ఎవరికి లేదండి. నేను ఇప్పుడు వీడియో పెట్టడానికి కూడా కారణం ఏంటంటే ఆ పంచ్ ప్రభాకర్ గారు మాట్లాడే మాటలన్నీ కూడా ఎదుటోడికి ఎక్కడో కాలే విధంగా ఉన్నాయి. వాడు ఎక్కడో ఉండి ఆడు బతికేండు, ఆడు బతకలేక ఇక్కడ కూర్చొని ఆడే పెద్ద తూరుంకాలాగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ వాళ్ళు అక్కడ వీడియోలు పంపించి వాడిని ఏదో హీరోని చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆ ఒక్కటే నచ్చలేదు. అరే పశువుల కాపరి, అదే పశువుల కాపరి అనకూడదు, అదేంటంటే పశువుల డాక్టర్. నువ్వు అక్కడ పనికిరావురా, నువ్వు నువ్వు ఆంధ్రప్రదేశ్కి రా, రాజకీయాలు ఇక్కడ ఏంటనేది చూపిస్తారు. నువ్వు అక్కడ కూర్చొని నీకు వచ్చిన ఇంగ్లీషు తెలుగు ఇంగ్లీష్ అక్కడ మాట్లాడడం కాదు, ఇక్కడ కూర్చొని మాట్లాడు, నీ నీవేంటి అనేది పబ్లిక్ అందరికి కూడా అర్థమవుతుంది. అలా thank you.